Hi, welcome to View Point. ఎట్టకేలకు pawan kalyan కల నెరవేరబోతోంది. pawan kalyan 2014లో janasena, BJP, Telugu Desam party ఒకటిగా విజయం సాధించిన సంగతి మనకందరికీ తెలిసిందే. అదే కాంబినేషన్ రిపీట్ కావాలని pawan kalyan ఆకాంక్షించారు. అయితే ఇటు బీజేపీ నుంచి మాత్రం కొంత ప్రతిఘటన వ్యక్తమైందని మాత్రం చెప్పచ్చు మనం. ప్రతి సందర్భంలో తెలుగుదేశం పార్టీ పట్ల బీజేపీ ఒక విముఖత ప్రదర్శిస్తూ వచ్చింది. గత కొంతకాలంగా, ఒక సంవత్సర కాలంగా బీజేపీ ప్రకటనలు చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అంత ట్రస్ట్ వర్తి కాదు అని చెప్పేసి బీజేపీ అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. నమ్మదగిన మిత్రుడు కాదు చంద్రబాబు అంటూ చెప్తూ వచ్చింది. కానీ ఇటు చంద్రబాబు కూడా బీజేపీ అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికలు సజావుగా సాగాలంటే ఖచ్చితంగా బీజేపీ ఉండి తీరాలి అనేది ప్రధానంగా చంద్రబాబు నమ్మిక. అయితే చంద్రబాబుకు అనుకూలంగా ఉండే పత్రికలు మాత్రం బీజేపీ రావడం వల్ల కొంత నష్టమే తప్ప లాభం లేదు అన్న అనాలసిస్లు ఇచ్చి కొంత తెలుగుదేశం పార్టీ అధినేత మనసు మార్చే ప్రయత్నం చేశారు. కానీ ఇటు pawan kalyan మాత్రం ఖచ్చితంగా బీజేపీ ఉంటేనే ఎన్నికలు నిర్వహణ సులువుగా సజావుగా జరుగుతుంది, ఒక జెన్యున్గా ఎన్నికల నిర్వహణ జరగాలి అంటే ఖచ్చితంగా బీజేపీ మనతో ఉండాలి అనే దాని మీద పట్టుబట్టారు. అయితే ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు కూడా ఖచ్చితంగా బీజేపీ ఉండాలనే నిర్ణయానికి వచ్చారు. కానీ బీజేపీని ఒప్పించడం మాత్రం అంత తేలిక కాలేదు అని చెప్పాలి. pawan kalyan ఢిల్లీ వెళ్ళి కాళ్ళ వేలబడి ఒప్పించానని కూడా ఆయన ఇటీవల కాలంలో భీమవరం సభలో ఆయన చెప్పిన విషయం మనందరికీ గుర్తే. సో ఎట్టకేలకు బీజేపీ ఒప్పుకుందని చెప్తున్నారు. బీజేపీ ఇప్పటికే పురంధరేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలు ఢిల్లీలో ఉన్నారు. సో pawan kalyan గారు కూడా ఢిల్లీ వెళుతున్నారు. ఇక రేపు చంద్రబాబు కూడా ఢిల్లీ వెళతారని చెప్తున్నారు. సో ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇవాళ మాత్రం నడ్డా అలాగే అమిత్ షా తోటి pawan kalyan, పురంధేశ్వరి ముందుగా భేటీ అవుతారు. ఆ తర్వాత రేపు చంద్రబాబు, pawan kalyan, నడ్డా, అమిత్ షాలు భేటీ అవుతారు. పురంధేశ్వరి గారు కూడా భేటీ అవుతారని చెప్తున్నారు. అయితే మొత్తం మీద రేపు ఒక పొత్తు ప్రకటన అఫీషియల్గా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఏం జరగబోతోంది పొత్తులో, బీజేపీకి ఎన్ని స్థానాలు ఇస్తారు అంటే కనుక రకరకాల విశ్లేషణలు వినపడుతున్నాయి. ఒక 5 ఎంపీ స్థానాలు అయితే ఖాయంగా కనపడుతోంది. ఒక 8 నుంచి 9 ఎమ్మెల్యే స్థానాలు కూడా ఇస్తారని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా 32 స్థానాలు pawan kalyan గతంలో అడిగిన మాట వాస్తవం తెలుగుదేశం పార్టీని. అయితే బీజేపీ వస్తే ఆ బీజేపీకి కూడా స్థానాలు pawan kalyan ఇవ్వాల్సి వచ్చే పరిస్థితి ఉందని కూడా విశ్లేషణలు వచ్చాయి. బహుశా అందుకే 32లో 8 స్థానాలు బీజేపీకి వదులుకుని 24 pawan kalyan తీసుకున్నారా అన్న మాటలు అయితే వినపడుతున్నాయి. అయితే ఇవాళ 8 ఎమ్మెల్యే అలాగే 5 ఎంపీ స్థానాలు తీసుకోవచ్చు, లేదా ఒక రాజ్యసభ కూడా అధికంగా అడుగుతున్నారు. రేపు పొద్దున గెలిస్తే గనక రేపు రాజ్యసభ వస్తే రాజ్యసభ సీటు ఒకటి బీజేపీకి కేటాయించాలనేది కూడా బీజేపీ నుంచి వస్తున్న డిమాండ్. ముఖ్యంగా ఇంత పీటముడి పడటానికి, ఇన్ని రోజులు తాత్సారం జరగటానికి కూడా బీజేపీ డిమాండ్లే కారణమని కూడా చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీ కొన్ని స్థానాలు అధికంగా అడిగిందనేది ఒక వార్త అయితే, రెండవది pawan kalyan ప్రయారిటీని కూడా బీజేపీని డిమాండ్ చేసిందనేది కూడా రెండవ అంశం.
పవన్ కళ్యాణ్కి కనీసం ఒక రెండేళ్లైనా సీఎంగా ఇవ్వాలి అనేది బీజేపీ గట్టిగా డిమాండ్ చేసింది. ఎందుకంటే పవన్ kalyan నమ్మదగిన మిత్రుడిగా బీజేపీ గుర్తించింది. ఒక్క సీటు లేకపోయినప్పుడు కూడా పవన్ kalyan ఎన్డీఏలో చేర్చుకుని పవన్ కళ్యాణ్కి అగ్రతాంబూలం ఇచ్చిన అంశాన్ని మనం మర్చిపోకూడదు. సో బీజేపీ ఖచ్చితంగా పవన్ kalyan భవిష్యత్తు నేతగా చూస్తోంది. కాబట్టి పవన్ కళ్యాణ్కి కనీసం రెండేళ్లైనా ముఖ్యమంత్రి ఇవ్వాలన్నది బీజేపీ డిమాండ్గా ఉంది. ఏదేమైనప్పటికీ మొత్తం మీద బీజేపీతో ఒక సఖ్యత ఏర్పడబోతోంది. 5 ఎంపీ 8 ఎమ్మెల్యే స్థానాలకైతే ఒక ఒప్పందం కుదిరే అవకాశం కనపడుతోంది. రేపైతే ప్రకటిస్తారు. అలాగే బీజేపీ కేవలం ఆంధ్రప్రదేశే కాదు, ఆంధ్రప్రదేశ్తో కూడా పాటుగా ఒడిశాలో జేడీఎస్తో, జేడీయూతో కూడా పొత్తు బీజేడీతో పొత్తు పెట్టుకోవాలని భావిస్తోంది. అందుకే నవీన్ పట్నాయక్ని ఇటీవల కాలంలో పర్యటనలో కూడా ప్రధానమంత్రి పెద్దగా విమర్శలు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా జేడీయూ బీజేడీ కూడా అందులో చేరబోతోంది అంటున్నారు. ఇప్పటికే జేడీయూ చేరింది. లేకపోతే కర్ణాటక విషయంకి వస్తే జేడీఎస్ కుమారస్వామి పార్టీ కూడా బీజేపీతో జత కట్టబోతోందని చెప్తున్నారు. ఇప్పటికే 195 మందితో ఫస్ట్ లిస్టు బీజేపీ విడుదల చేసింది. మొత్తం 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ లిస్టు ప్రకటించింది. మిగతా రాష్ట్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, బీహారు, ఒడిశా. ఈ రాష్ట్రాలన్నింటి కూడా సెకండ్ లిస్టులో వస్తాయని చెప్తున్నారు. ఈ లిస్టులో కనుక వస్తే కనుక ఈ అన్ని పార్టీలతోటి మళ్ళీ ఎన్డీఏ కూటమిని బలోపేతం చేయాలనుకుంటోంది. ఏదేమైనా 400 ప్లస్ టార్గెట్తో బీజేపీ ముందుకెళ్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి పెద్దగా స్థానం లేకపోయినప్పటికీ కేవలం నోటాతోనే పోటీ పడుతుంటుంది బీజేపీ అంటుంటాం కదా. అయినప్పటికీ కూడా బీజేపీకి ఇచ్చే ప్రయారిటీ మాత్రం అత్యధికంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే బీజేపీ జగన్మోహన్ రెడ్డితో కలవకూడదంటే ఖచ్చితంగా janasena, తెలుగుదేశం పార్టీలు కలుపుకోవాల్సిన ఒక అత్యవసర పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా అధికారంలోకి వచ్చే అవకాశం కనుచూపు మేరలో కనబడట్లేదు. కాబట్టే ఇక బీజేపీ అవసరం ఉందని అటు వైసీపీ భావిస్తుంది, ఇటు తెలుగుదేశం జనసేనలు కూడా భావిస్తున్న నేపథ్యంలో బీజేపీ రొట్టె విరిగి నేతిలో పడ్డ చందాన బీజేపీ బలం తక్కువైనా కానీ స్థానాలు మాత్రం అధికంగానే తీసుకుంటున్నట్టుగా మనం భావించవచ్చు. ఏదేమైనా పవన్ kalyan విజయం సాధించారు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా పవన్ kalyan విజయం సాధించారు.